శ్రీరామ్ జయ హనుమాన్. ఇప్పుడు మనం శ్రీశైలంలో ఇష్టకామేశ్వరి అమ్మవారు టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకోటి ఏంటంటే అమ్మవారు దట్టమైన అడవి లోపల ఉంటుంది. ఆ టికెట్లు దొరకడం కూడా చాలా కష్టం. 104 మందికే టికెట్లు ఇస్తారు. అయితే ఒక రోజు ముందు సండే రోజు తీసుకుంటే మండే రోజు దర్శనం ఉంటుంది. అమ్మవారు ఎక్కడ టికెట్లు తీసుకోవడం ఎలా, చాలా వరకు అయితే ఇష్టకామేశ్వరి టెంపుల్ చాలా మంది తెలియదు. చాలా గొప్ప క్షేత్రం. నుదుటన బొట్టు పెడితే అమ్మవారు కూడా మనకు మనిషికి స్పర్శ ఎట్లుంటుంది అట్లుంటుంది. చూపిస్తారండి. ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్ దగ్గర పోవడానికి ఇక్కడ నుంచి మన వెహికల్లో మాత్రం పనికిరాదు. ఇలా
ఏదో లైట్గా.
ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గర పోయే ముందు ఇక్కడ గణపతి ఆలయం ఉంటుంది. ఇదంతా దట్టమైన అడవి లోపల ఉంటుంది అమ్మవారు. చూడండి. అమ్మవారి టెంపుల్ అయితే వచ్చేసి చూడండి. తీసుకున్నా.
పూలు తీసుకెళ్ళండి స్వామి, ఏడు మేల పూలు స్వామి, అమ్మవారికి ఇష్టమైన పూలు.
అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్. ఇప్పుడు మన శ్రీశైలం అడవుల్లో ఇష్టకామేశ్వరి టెంపుల్ అనేది మన దట్టమైన అడవి లోపల ఉంటుంది.
మొట్టమొదటి నా ఛానల్ ఎవరైతే చూస్తారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీశైలంలో చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఏది మిస్ కాకుండా మీకు ప్రతి ఒక్క వీడియో చూపిస్తా. శ్రీశైలమ కైలాసం, కైలాసమే శ్రీశైలం కాబట్టి ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్కు మనకు సాధారణంగా 110, 115 వరకే టికెట్లు దొరుకుతాయి. సాధారణంగా అయితే దొరికాయి. అది కూడా ఒక రోజు ముందే పడుకొని టికెట్ తీసుకోవాలి. అంత రిస్క్ ఉంటుంది. చాలా పవిత్రమైన క్షేత్రము. అక్కడ అమ్మవారిని చూస్తే ఆ అమ్మవారి గురించి చెప్పొద్దు. మీరు కోరిక కోరుకోవడమే ఆలస్యం, అద్భుతంగా పనిచేస్తుంది. నీకు ఆ కోరిక ఖచ్చితంగా తీరాల్సిందే. ఇంకోటి ఏంటంటే దట్టమైన అడవిలు ఉంటుంది. అది మొత్తం విజువల్స్ అనేది మీకు క్లియర్ చూపిస్తాం. అమ్మవారి గుడి లోపలికి కెమెరా not allowed ఉన్నది కాబట్టి మీకు మ్యాక్సిమం నేను పర్మిషన్ తీసుకొని చేసిన ప్రతి ఒక్కరు చూడండి. ఈ శ్రీశైలం అడవి లోపల మాత్రం మీకు చెప్పిన ప్రకారంగా మీరు ఆ రూటు ఎక్కడైతే ఉన్నదో ప్రతి ఒక్కటి ఎక్కడ శిఖరం, శిఖరం అంటే ఎవరైనా చెప్తారు, శిఖరం దగ్గరకు వచ్చి టికెట్ తీసుకొని టికెట్ నుంచి మీరు డైరెక్ట్ అడవిలోకి వచ్చి, అది కూడా మన వెహికల్స్ not allowed ఉంటాయి, వాళ్ళ వెహికల్లోనే రావాలి. లోపల అమ్మవారు ఉంటుంది, చాలా పవిత్రంగా ఉంటుంది. అక్కడ ఆహారం కానీ అన్ని ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. మీరు మాత్రం ఎప్పుడు వచ్చినా కానీ ఖచ్చితంగా శ్రీశైలం వచ్చినప్పుడు అమ్మవారి గుడి మాత్రం మర్చిపోవద్దు. ఈ మంచి ఈ లొకేషన్ ఇదంతా దట్టమైన అడవి. అయితే యూట్యూబ్ వీడియో గురించి మనం ఇక్కడ వచ్చి తీస్తున్నాం మీ గురించి. ఇదంతా అడవి, చిరుతలు, ఎలుగుబంట్లు టైం కానీ టైం తిరుగుతాయట. సరేనా? జై శ్రీరామ్.